విజయవాడలో ప్రభుత్వం నిర్వహించిన ఉగాది ఉత్సవాలకు హాజరైన వారికి అరుదైన సన్నివేశం ఆవిష్కృతమైంది. ఒక సీనియర్ నటుడు rajendraprasad కు chandrababu తెగనచ్చేశారు. అంతే, అందరూ చూస్తుండగానే శరవేగంగా వెళ్ళి గట్టిగా పట్టుకుని ముద్దులు పెట్టేశారు. ఈ సన్నివేశం చూసి అక్కడున్న వారంతా కంగు తిన్నారు. chandrababu భద్రతా సిబ్బంది కూడా పక్కున నవ్వేశారు. ఇంతకు rajendraprasad కు ముద్దు పెట్టేంత మూడు ఎందుకు వచ్చిందంటే, ఆయనకు ఎవరైనా నచ్చితే ముద్దు పెడితే గానీ మనశ్శాంతి ఉండదని చెబుతున్నారు. ఉగాది ఉత్సవాలకు హాజరైన rajendraprasad తొలుత మైక్ ముందుకు వచ్చి chandrababu గారికి ఒక కానుక ఇవ్వాలని తనకు ఎప్పటి నుంచో ఉందని వ్యాఖ్యానించారు. మీ అందరి ముందే ఆ కానుక ఇచ్చేస్తానంటూ నేరుగా వెళ్ళి ముద్దు పెట్టారు. rajendraprasad ముద్దు పెట్టేందుకు వస్తున్న సమయంలో chandrababu తాను రెడీ అన్నట్టు స్టేజ్ మీద నిలబడి ఉన్నారు. అభిమానం ఉంటే హత్తుకుని సరిపెట్టాలి కానీ ఈ ముద్దులేంట్రా బాబు అని కార్యక్రమానికి వచ్చిన వారు గుసగుసలాడుతున్నారు. కొంపతీసి ఇది కూడా ముందస్తు ఏర్పాట్లు కాదు కదా అన్న అనుమానాన్ని పలువురు వ్యక్తం చేశారు. తొలి నుంచి కూడా rajendraprasad కు టీడీపీ సానుభూతిపరుడుగానే భావిస్తుంటారు. అది సంగతి.